రామగుండం కార్పొరేషన్ ప్రాంతంలో మైక్రో బ్రూవరీ ఏర్పాటు కోసం విడుదల చేసిన నోటిఫికేషన్ రద్దు చేసి మైక్రో బ్రూవరీ ఏర్పాటు కార్యక్రమాన్ని విరమించుకోవాలని వామపక్ష యువజన సంఘాల నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు ఏఐవైఎఫ్, డివైఎఫ్ఐ, పీవైఎల్ ఆధ్వర్యంలో మంగళవారం భాస్కర్రావు భవన్లో జరిగిన సమావేశంలో ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి మార్కపురి సూర్య, పీవైఎల్ జిల్లా అధ్యక్షులు పెడాల రమేష్, డివైఎఫ్ఐ జిల్లా సహాయ కార్యదర్శి అట్ల శివకుమార్ మాట్లాడుతూ ప్రజా సమస్యలను పరిష్కరించడంలో లేని శ్రద్ధ, తెలంగాణ ప్రాంతంలో మద్యాన్ని ఏరులై పారించడానికి చిత్తశుద్ధి చూపించడం ప్రభుత్వ అసమర్థతకు నిదర్శనమని అన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో మద్యం, మత్తు పదార్థాల వల్ల యువత చెడు మార్గాల వైపు పయనిస్తున్నారని, ఇలాంటి పరిస్థితుల్లో రామగుండం కార్పొరేషన్ ప్రాంతంలో మైక్రో బ్రూవరీ ఏర్పాటు కోసం ఎక్సైజ్ శాఖ ఏర్పాటు చేయడం అంటే కార్పొరేషన్ ప్రాంతంలో మరింత మద్యం ఏరులై పారే ప్రమాదం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. పారిశ్రామిక ప్రాంతమైన రామగుండం కార్పొరేషన్లో ఇప్పటికే గల్లీకో వైన్ షాపు ఏర్పాటు చేయడంతో పాటు వందల బెల్ట్ షాపులు ఇల్లీగల్గా నడుస్తున్న ఎటువంటి చర్యలు తీసుకోకుండా అక్రమ సంపాదన ధ్యేయంగా పనిచేస్తున్న ఎక్సైజ్ శాఖ మైక్రో బ్రూవరీ విధానాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ బీర్లు తయారీ నోటిఫికేషన్ ద్వారా కిరాణా కొట్టుల్లో కూల్ డ్రింక్లు దొరికినట్టుగా బీర్లు దొరికితే యువత చెడు మార్గం వైపు పయనించే పరిస్థితులు ఏర్పడి సమాజంలో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే అవకాశం ఉంటుందని ఆవేదన వ్యక్తం చేశారు. మైక్రో బ్రూవరీలకు వ్యతిరేకంగా శుక్రవారం నాడు రామగుండం ఎక్సైజ్ సిఐకి వామపక్ష యువజన సంఘాల ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. రామగుండం కార్పొరేషన్ ప్రాంతంలో మైక్రో బ్రూవరీ ఏర్పాటు వెనక్కి తీసుకోకపోతే వామపక్ష యువజన సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని ఎక్సైజ్ శాఖ అధికారులను హెచ్చరించారు.
మద్యం ఏరులై పారుతున్నటువంటి పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వాలు మద్యంనే రెవెన్యూగా చేసుకొని రాష్ట్రాలను పాలిస్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే మొన్న కార్పొరేషన్ ఏరియాలో మైక్రో బ్రూవరీలను ఏర్పాటు చేసుకోవాలని చెప్పి నోటిఫికేషన్ను ఎక్సైజ్ శాఖ వారు ఇవ్వడం జరిగింది. వామపక్ష యువజన సంఘాలుగా మైక్రో బ్రూవరీల ఏర్పాటును మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇప్పటికే ప్రతి గల్లీలో వైన్ షాపులతో పాటు అనధికారికంగా వందలాది బెల్ట్ షాపులున్నా ఎటువంటి చర్యలు తీసుకున్నటువంటి ఎక్సైజ్ శాఖ ఇప్పుడు కొత్తగా మైక్రో బ్రూవరీల ఏర్పాటు అంటే బీర్ల తయారీకి సంబంధించినటువంటి అనుమతులు ఇచ్చినట్లయితే యువత పెద్ద ఎత్తున మద్యానికి బానిసలై సమాజం పట్ల పెడుద్రోవ ప్రవర్తించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మైక్రో బ్రూవరీల ఏర్పాటును తక్షణమే విరమించుకోవాలని మేము వామపక్ష యువజన సంఘాలుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కార్పొరేషన్ ప్రాంతంలో ఇప్పటికే అనేక వైన్ షాపులు, బెల్ట్ షాపులు నడుస్తున్నటువంటి పరిస్థితి. ఎక్సైజ్ శాఖ వాళ్లకు చిత్తశుద్ధి ఉంటే బెల్ట్ షాపుల పైన చర్యలు తీసుకోవాలి తప్ప అదనంగా మళ్ళీ బ్రూవరీల ఏర్పాటు చేసి ఉన్నటువంటి కార్పొరేషన్ ప్రాంతాన్ని మద్య ప్రాంతంగా మార్చొద్దని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
బ్రూవరీ పేరుతో మద్యం షాపులు తెరవడానికి సిద్ధంగా ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం. ఈరోజు గ్రామాలలో కానీ మున్సిపల్లో కానీ బెల్ట్ షాపులు అనేక రకాలుగా ప్రజల ఒక జీవన విధానాన్ని చెడగొడుతూ ఉన్నాయి. ప్రతి కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసే పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రంలో కుటుంబాలు విచ్ఛిన్నగా అంటారు నాశనమయ్యే పరిస్థితుల్లో ఈరోజు ఉన్నాయి. ఈ యొక్క ఆరోగ్యపరంగా కానీ ఆర్థికంగా కానీ నష్టపరిచే ఈ యొక్క విధానాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ యొక్క విధానం ఇలాగే కొనసాగితే మాత్రం మేము ఈ యొక్క యువజన సంఘాలుగా మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ యొక్క బ్రూవరీ ఒక మామూలుగా మన జ్యూస్ సెంటర్ లాగా, టీ సెంటర్ లాగా అందరికీ ఈ యొక్క 1,00,000 రూపాయలు పెట్టుబడి పెడితే ఈ పర్మిషన్ ఇచ్చే విధంగా ఈరోజు తీసుకొస్తా ఉన్నది. ఈ రకంగా ప్రతి ఒక్క షాపులో ఈ రకంగా ఈ యొక్క జ్యూస్ లాగా ఈ మద్యం వస్తే అనేక మంది దీన్ని బానిసే అవకాశాలు ఉంటాయి కాబట్టి అనేక రకాలుగా చెడిపోతూ ఉంటారు. యువత దేశానికి పట్టుకొమ్మలైనటువంటి ఈ యువత చెడిపోయే పరిస్థితులు ఉంటాయి కాబట్టి ఈ విధానాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం.
మైక్రో బెవరేజ్ తీసుకొచ్చిందో ఇటువంటి నోటిఫికేషన్ను వెనక్కి తీసుకోవాలి. ఏదైతే ప్రస్తుతము మద్యము మత్తులో కుటుంబాలు, యువత ఎంతగా పాడవుతుందో మనం ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో చూస్తూ ఉన్నాము. దీన్ని అరికట్టాల్సింది పోను రాష్ట్ర ప్రభుత్వం ఇంకా మద్యాన్ని నోటిఫికేషన్ తీసుకొచ్చి మైక్రో బెవరేజ్ను తీసుకొచ్చి ఇంకా యువతను ముందు ముందుగా ఎంతో నాశనం చేయడానికి పూనుకున్నదనే ఒక మాకు అనుమానం కలుగుతూ ఉన్నది. సో దీనికి సంబంధించి ఈ మైక్రో బెవరేజ్ ఏదైతే ఉన్నదో దాన్ని డివైఎఫ్ఐ యువజన సంఘంగా పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము.
ఈ సమావేశంలో వామపక్ష యువజన సంఘం నాయకులు ఏఐవైఎఫ్ నగర కార్యదర్శి ఆశల నవీన్, రానవేణి సుధీర్ కుమార్, పీవైఎల్ జిల్లా నాయకులు కట్ట తేజేశ్వర్, డివైఎఫ్ఐ నగర అధ్యక్షులు సూర్య పోతరాజు నాగరాజు తదితరులు పాల్గొన్నారు.